హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. ఏంటి అక్క ఇంత పొద్దున్నే లెగిసిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, కంగారు పడద్దు. నేను యాక్చువల్లీ త్రీ డేస్ బ్యాక్ వరకు కూడా ఎందుకో తెలియదు, పొద్దున్న పిల్లలకి లంచ్ లంచ్ కట్టేసిన తర్వాత పది నుంచి పన్నెండు గంటల వరకు పడుకున్నాను. మధ్యాహ్నం భోజనం చేసి రెండు నుంచి ఐదు గంటల వరకు పడుకున్నాను. మళ్ళీ లేచి నైట్ డిన్నర్ చేసి పది గంటలకే పడుకుని పోయాను. అట్లా త్రీ డేస్ నుంచి ఇలాగే జరుగుతుందన్నమాట. నాకు ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది, ఎక్కువ నిద్రపోతాను. వన్ వీక్ సరిపోయేటట్టు నిద్ర అట్లాగ వచ్చేస్తుంది. అంటే కావాలని కాదు. అయినా ఇంకోటి ఏంటంటే బావగారు అక్కడ ముంబై వెళ్ళిపోయిన నుంచి ఇంట్లో పని ఆ దగ్గర దగ్గర హాఫ్ హాఫ్ వరకు తగ్గిపోయిందనమాట. సో పని కూడా ఏం లేదు, ఎప్పుడు పని అప్పుడు స్పీడ్గా చేసేసుకుంటున్నాను, పెద్ద పని ఉన్నట్లేదు. ఎందుకంటే నేను రోజుకి ఒకటే కూర వండుతాను, బావగారు మూడు నాలుగు కూరలు వండుతారు కాబట్టి సో ఎక్కువ పని ఉండేది. ఇప్పుడైతే నాకు ఏమీ పని లేదు. అందుకని లేచి ఈరోజు నాకు ఫోర్ ఓ క్లాక్కే మెలకు వచ్చింది. ఫోర్ ఓ క్లాక్కే మెలకు వచ్చింది కదా, సరేలే మంచి స్వీట్ మెమ్ స్వీట్ డ్రీమ్స్కి వెళ్దాము ఊహించుకుందామన్నా సరే ఒక్క ఊహ కూడా రావట్లేదు. పొద్దున్నే లేచిపోయాను. ఇంకా లేచిపోయి ఇంక ఇలా కాదని చెప్పి రౌడీని ప్రి ప్రిన్సీని విడిచిపెట్టేశాను అనమాట. వాటికి వాష్రూమ్ కోసం పైకి వెళ్ళిపోతాయి. సో అవి పైకి వెళ్ళిపోగానే ఇంతలో నేను టీ పెట్టుకున్నాను. టీ లేకపోతే నెక్స్ట్ జరిగేది నాకు కడుపు కదలదనమాట. కడుపు కదిలితేనే నాకు ఫ్రీగా ఉంటుంది, లేదంటే చాలా అంటే దాని మీదకే దృష్టి ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అంటాను. అందుకే అది అయిన దాకా టీ తాగుతాను, అంటే ఎక్కువ తాగుతానులేండి. అక్కడ కూర్చొని కూడా బాగా డీప్గా ఆలోచిస్తున్నాను, ఈరోజు తొందరగా లేచాను కదా, ఈరోజు ఏమైనా ఇంకేమైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకుందామని. పెద్ద ముఖ్యమైన పనులు ఏమి లేవని నాకు తెలుసు, కానీ అట్లా ఓవరాక్షన్ చేస్తాను అనమాట. ఏదో సినిమాలో ఒక హీరోయిన్ లాగా కూర్చొని ఏంటి ఈరోజు టుడే ప్లాన్స్ ఏంటి, షాపింగ్ అవి ఇవి అని చెప్పి ఆలోచిస్తుంటాను. అక్కడ ఏమీ ఉండదు, అంత డొల్లే. టీ మొత్తానికి తాగేసాను. ప్రిన్సీ రౌడీగాడు ఇంకా పైనే ఉన్నారు, ఇంకా వాష్రూమ్ ఇంక వెళ్ళలేదేమో అని చూస్తే పైన పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి అనమాట. ఇద్దరు ఈ రెండు కలిపి రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్టున్నాయి. రన్నింగ్ రేస్ పెట్టుకుంటే పెట్టుకున్నాయి కానీ ఒకరికొకటి ఖర్చుకుంటున్నాయి. వాళ్ళు తిట్టి కిందకి పిలిచాను. ఇంతలో నేను ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొని వచ్చేసాను అనమాట లోపల. ఫస్ట్ అంతా యాక్చువల్లీ రోజు వర్షాల కోసం బయట ఎప్పుడు తడిగా ఉండేది, చిరాకు వచ్చేది. ఎందుకంటే తెలుసు మీకు రౌడీగాడి హెయిర్ మొత్తం ఎగురు ఎక్కడికక్కడ ఎగిరిపోతుంది. ఈసారి ఆ హెయిర్ అంతా పక్కకు పెట్టేసి స్టీల్ సామాన్లు అమ్ముదాం అనుకుంటున్నాను. అలాగైతే పెద్ద పెద్ద కుక్కర్లే వస్తాయి, అంత జుట్టు ఊడుతుంది రౌడీగాడికి. సో ఇంకా బయట అంతా కడిగేసి నా ముగ్గుల సంగతి మీకు తెలుసు, నేను నా ఇష్టం వచ్చినట్టు ముగ్గులు పెట్టేస్తానని చెప్పి. అయినా వాతావరణం హైదరాబాద్లో అసలు సమ్మర్ లాగా లేనే లేదు, అసలు వర్షాకాలం ముందే వచ్చిందేమో అనుకో, అసలు మార్చిలోనే వర్షాకాలం వచ్చేసినట్టు వర్షాలు పడ్డాయి అనమాట. సో ఇంకా గేట్లు వేసేసాను. ఇప్పుడు నేను గేట్ అయిపోతే రౌడీగాడు బయటికి పారిపోతాడు. ఆయన పట్టుకోవాలంటే యాక్చువల్లీ వాడిని పట్టుకోవడానికి ప్రాబ్లం కాదు, లోపల ఉన్న బయట ఉన్నంత బురదంతా తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. సో లోపలంతా క్లీన్ చేసేసాను అనమాట. మా చిన్నోడి కోసం నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, బీరకాయ కూర. సో వాడికి అంటే ఈజీగా అయిపోతుందని కాదు, శ్రావణ మాసం కదా, కొంచెం శుక్రవారం శనివారం సోమవారం యాక్చువల్లీ తిన్నాం, మిగతా రోజులు తినేస్తాను, ప్రాబ్లం లేదు, నాకు అలాంటి పట్టింపులు ఏమీ లేదు. సో వాడి కోసం నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. అట్లాగే కొంచెం గిన్నెలే ఉన్నాయి, చెప్పాను కదా పెద్ద గిన్నెలు పెద్ద పని ఏమి ఉండట్లేదని చెప్పి. ఆ రెండు మూడు గిన్నెలే కూర కూర ఉడికే లోపు తోమేసుకోవచ్చు అని చెప్పేసి తోమేసుకున్నాను. అసలు రియల్గా చెప్పాలంటే బావగారు ఉంటేనేమో బీభత్సమైన గిన్నెలు పడతాయి, అది నాతోనైనా చేయిస్తారు, తనైనా సరే స్పె స్పెషల్గా చేస్తూ ఉంటారు. నాతో పెద్ద పని లేదు పిల్లలకి.
ఎక్కువ కూరలు అంటే నేను చేయడానికి పెద్ద ఇష్టపడినాను మీకు తెలుసు, కానీ ట్రై చేస్తున్నాను, పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు కదా. సో ఉన్న గిన్నెలు తోమేశాను. చిన్నోడు కాలేజీకి వెళ్ళిపోయాడు, పెద్దోడేమో వాడు బీటెక్ ఏదో సర్టిఫికెట్లు వాటి కోసం అని బయటికి వెళ్ళిపోయాడు. పిల్లలు ఎవ్వరు లేరు, హ్యాపీగా ప్రశాంతంగా ఈరోజు దేవుడి పూజ చేసుకోవచ్చు అనుకున్నాను అనమాట. పువ్వులన్నీ కోసుకొచ్చాను. అక్కడ కనిపిస్తున్న పువ్వులన్నీ నా చెట్లోనే కాదు, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కూడా నేను తీసు తీసుకుంటాను. అంటే వాళ్ళు ఏమన్నారు, ఈరోజు సోమవారం కాబట్టి శివుడికి అభిషేకం చేస్తాను కాబట్టి పిల్ల పత్రాలు కూడా తీసుకున్నాను అనమాట. సో అంతా రెడీ చేసి పెట్టుకుంటాను. ఒకటి, నేను చేసే పూజలు అవని పనులు అవని నన్ను చూసి ఎవ్వరు ఏదో నేర్చేసుకుంటామని మాత్రం అనుకోవద్దు. నాకు నాకు నేనే నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. నేను ఎవరికి చెప్పేదాన్ని అంత దాన్ని కాదు. ఇంకొకటి, ఇప్పుడు నేను మీకోసం స్పెషల్గా ఈ పనులన్నీ చేసుకున్నప్పుడు శారీ కట్టుకోవచ్చు, శారీ కట్టుకొని పూజలు ఇవన్నీ చెయ్యొచ్చు. అది మీకో మీ దగ్గర మెప్పు పొందడానికే అవుతుంది. యాక్చువల్లీ నేను పూజకి అంత రెడీ నైటీతోనే, ఉతికిన నైటీతోనే పూజకి అంతా రెడీ చేసుకున్న తర్వాత చీర కట్టుకుంటాను. అది నాకు అలవాటు. ఎందుకంటే శారీతో నేను మొత్తం పనులేమి చేయలేను. సో నేను నైటీతోనే, అది కూడా ఇప్పుడు కొంచెం ఇప్పుడు కాదు కానీ దగ్గర దగ్గర టూ ఇయర్స్ బ్యాక్ అయితే దేవుడి కోసం ఒక నైటీ పెట్టేసేదాన్ని అనమాట. స్నానం చేసిన తర్వాత ఆ నైటీ వేసుకొని దేవుడి పనులన్నీ అయిపోయిన తర్వాత, అంటే అన్నీ రెడీ చేసుకున్న తర్వాత శారీ కట్టుకునేదాన్ని. ఇప్పుడు అట్లా ఏమీ అంత స్పెషల్ స్పెషల్గా ఏమీ చెయ్యట్లేదు. నాకు ఉన్న దాంట్లోనే ఉన్న నైటీ వేసుకొని మొత్తం దేవుడి సామాన్లన్నీ తీసేసి, పువ్వులన్నీ తీసేసి, దేవుడి ఏదైనా కడగాలి అంటే కడిగేసి రెడీ చేసుకుంటున్నాను. అయితే రూమ్ని అయితే రోజు తుడవను, మీ దగ్గర దాచేది ఏం లేదు, రోజు తుడవను. రోజు విడిచి రోజు అంటే ఇది మీకు చాలా కొత్తగా ఉండొచ్చు, ఎందుకంటే నా గది చాలా నీట్గా ఉంటుంది. రోజు విడిచి రోజు తడిబట్టేస్తాను అనమాట. అది కూడా దేవుడికి క్లాతులు ఉంచుకుంటాను, దాంతోటే గంగ నీళ్ళు కొంచెం, నెక్స్ట్ తెలుసు కదా మీకు జవ్వాది అవన్నీ పౌడర్ అంటే స్మెల్ వచ్చేవి వేసేసి మొత్తం తడిబట్టలా వేసేసుకుంటాను అనమాట. ఎక్కడ ఏం ఏ మూలకు కూడా ఇది ఉంచను అనమాట. సో మొత్తం క్లీన్ చేసేసుకొని, మీకు తెలుసు నేను ముగ్గుల గురించి, సో ఆ ముగ్గులు అవన్నీ వేసేస్తాను. అంటే అనుకోవచ్చు రోజు శుభ్రం చేయాలి, ఎన్నో రూల్స్ ఉంటాయి నాకు తెలుసు, నేను అవన్నీ పాటించను. నా వరకు మనస్ఫూర్తిగా చేస్తానా లేదా అన్నది ఒక్కటే నాకు ఇంపార్టెంట్. దేవుడి గది నీట్గా ఉందా, మంచి సువాసనలతో వస్తుందా లేదా, దేవుడికి పువ్వులు ఉన్నాయా లేవా, దీపం ఉందా లేదా, అదొక్కటే ఆలోచిస్తాను. ఇంకా ఎలాంటి కొత్త రూల్స్ ఏవి నేను పాటించను, పాటించవలసిన అవసరం లేదు. ఎంత పాటించినా మనసు బాగోకపోయినా ఏం బాగోకపోయినా అవి ఏమీ చెల్లవు. సో నాకు వచ్చిన నాకు ఎలా నచ్చితే నేను అలా చేస్తాను. దయచేసి నా నుంచి మీరు నేర్చుకోవద్దు, మీ సెంటిమెంట్లు ఏమైనా ఉంటే నా గురించి మీరు ఏమో ఇలా చేస్తుంది కదా అనుకోవద్దు. Take it easy. నేనైతే మీకు ఆల్రెడీ ముందే దీంట్లో చెప్పాను, దేవుడు పువ్వులు ఏవి కూడా మామూలుగా ఎక్కడో చెత్తబుట్టలోనో లేకపోతే ఎక్కడ పిచ్చి పిచ్చి దగ్గర పడేయను.
నాకు దేవుడికి అలంకరించడానికి ఈ గులాబీలు కానీ చామంతులు కానీ అవేం పెద్దగా ఇష్టం ఉండవు. ఫస్ట్ నుంచి నాకు మందార పువ్వులు అంటే చాలా ఇష్టం. ఎందుకు మందార పువ్వులు అంటే ఇష్టం చెప్తాను. నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊర్లో అందరి అన్ని ఇళ్ళల్లో కూడా మందార పువ్వులు ఉంటాయి కదా. ముద్ద మందారం, రెక్క మందారం, ఎర్ర మందారం, బోల్డ్ అన్ని మందారాలు ఉంటాయి. సో నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మందారాలు పెట్టడమే చూశాను. తర్వాత పెళ్ళైపోయిన తర్వాత మా అత్తగారింట్లో కూడా అది ఓడిఎఫ్ కాబట్టి అది సో అక్కడ అంతా <coughs> ఏమంటారు ఇల్లులో ఉన్న వాళ్ళు కూడా మందార మొక్కలు పెంచుకునేవారు అనమాట. సో అప్పటి నుంచి నాకు మందారాలు చాలా ఇష్టం. మేమున్న ఏరియాలో కూడా నేనే మూడు రకాల మందారాలు వేసుకున్నాను. ఎదిరింటి అక్క వాళ్ళందరికీ మందారాలే. సో అక్కడ అన్ని మందారాలు తీసుకొచ్చి అలంకరించడం చాలా ఇష్టం. రోజ్ ఫ్లవర్స్ని పెద్దగా ఇష్టం ఉండదు నాకు. అందుకే మార్కెట్లో చటాకే తీసుకుంటాను ఏదైనా చిన్న డెకరేషన్కి మాత్రంకే. ఇప్పుడు శివుని అభిషేకం కోసం వాటర్ రెడీ చేసుకున్నాను అనమాట. మామూలు ట్యాప్ వాటరే, స్పెషల్ వాటర్ ఏం కాదు. దాంట్లోకి గంగ నీళ్ళు, రోజ్ వాటర్, జవ్వాది పౌడర్ వేసుకుంటాను. బిల్వపత్రాలు తీసుకున్నాను కదా, బిల్వపత్రాలు కూడా నీటిలో వేసేసాను అనమాట. సో అది అభిషేకాని కోసం శివుడికి సోమవారం కదా. సో అది కూడా దేవుడి గదిలో పెట్టేస్తాను నేను. అన్ని దగ్గ అన్నిటికీ అంటే ఇంకొకసారి లేవకుండా అన్ని దగ్గర సమకూర్చుకున్న తర్వాతే నేను పూజ స్టార్ట్ చేస్తాను. అంటే పదిసార్లు లేవటం అంటే లేవలేనని కాదు, లేవను, ఇష్టం ఉండదు. అంటే ఎలా ఉంటుందంటే అసలు మనస్ఫూర్తిగా చేసుకున్నట్టు నాకు అనిపించదు. సో అన్నీ రెడీ చేసుకుంటాను. సో నేను ఇంకా శారీ కట్టుకోవడానికి వెళ్ళాను అనమాట. శారీ మా అత్తగారి ఇది, అప్పుడు లాస్ట్ ఇయర్ తీసు తీసుకున్న శారీ ఇది. బ్లౌజ్ ఆల్రెడీ నా దగ్గర పాతదే ఉంది, మీకు తెలుసు నేను బ్లౌజ్ వచ్చిందే కుట్టించుకోను, ఉన్న బ్లౌజెస్కి శారీస్ ఏవైనా ఉంటే అడ్జస్ట్ చేసుకుంటాను. సో శారీ కట్టుకొని అట్లా కూర్చుని పోయాను. యాక్చువల్లీ మీకు వీడియోలో కనిపించాలని చెప్పి అలా కూర్చున్నాను, కానీ మొత్తం టో టోటల్ తూర్పు వైపు తిరిగిపోతాను. తిరిగిపోతానంటే తిరిగిపోతాను అంతే, అది ఎవరైనా తూర్పు వైపే కదా మొక్కుతారు. సో మీకు ఒక్కసారి ఎట్లాగా చూపిద్దామని అంతే అని. ప్రసాదాలు స్పెషల్గా అంటే ఈ రోజుకి శివుడికి ఇది ప్రసాదం, శుక్రవారం ఇది, శనివారం ఇది, గురువారం ఇది అని చెప్పి ఏమి ఉండేది. అంటే ఒకప్పుడు బేభత్సంగా ఉండేది. గురువారం రోజేమో పచ్చిపాలు ప్రసాదంగా పెట్టేదాన్ని. సాట్ గురు శుక్రవారం రోజు వచ్చి అమ్మవారికి చక్కెర పొంగల్ చేసేదాన్ని. శనివారం కొబ్బరికాయ కొట్టేదాన్ని. మిగతా రోజులంతా పటిక ప పంచదార లేదంటే ఏదైనా ఫ్రూట్స్ ఉంటే అట్లా పెట్టేదాన్ని. ఇప్పుడు అలా ఏ రోజులు ఏమి చేయట్లేదు. ముందుగా నేను నా బొట్లు నేను పెట్టుకున్నాను అనమాట. గంధం అవి పెట్టేసుకుంటాను. వీడియోస్లో గంధం అవి ఎందుకు ఉండదంటే పొద్దున్నంత పూజ అయిపోతుంది, మీకు తెలుసు. పని అంతా అయిన తర్వాత నేను వీడియోస్లోకి కానీ దేంట్లోకైనా వస్తాను. సో అదనమాట నా పూజ అట్లా స్టార్ట్ చేసుకుంటాను. యాక్చువల్లీ మీకు వినిపించకూడదు కాబట్టి వినిపించట్లేదు, కానీ పొద్దున్న లేవగానే అది ఎన్ని గంటలకు లేవని ఐదు గంటలకు లేస్తానని చెప్పను. నేను ఎన్ని గంటలు లేచి లేచి లేవగానే సుప్రభాతం పెట్టుకుంటాను. అది కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వింటేనే నాకు ఇష్టం, చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి. ఇంకెవరు పాడింది పెట్టుకోను అనమాట. ఏ రోజు దేవుడు సోమవారం అంటే కనుక శివుడి పాటలు పెట్టుకుంటాను. అట్లా పాటలు అలా రన్ అవుతుంటుంది, అష్టోత్తరం అట్లా రన్ అవుతుంటుంది, నేను పూజ చేసుకుంటాను అనమాట. ఒకప్పుడు అన్నీ చదివేదాన్ని, నూట ఎనిమిది ఇవన్నీ నామాలు అవన్నీ చదివేదాన్ని. కానీ ఇప్పుడు ఏం చదవట్లేదు. జస్ట్ అంతా మనస్ఫూర్తిగా దేవుడికి దీపం వెలిగించుకుంటున్నాను. నీట్గా ఉందా, శుభ్రంగా ఉందా లేదా చూసుకుంటున్నాను. అంతకు మించి అయితే నేను ఏమీ చేయట్లేదు అనమాట. నెక్స్ట్ అక్కడ ఒక మీకు గుర్తుందో లేదో అక్కడ నేను మొత్తం దేవుడి సామాన్లు పెట్టుకోవడానికి ఒక మూడు స్టెప్స్ ఉన్న ఒక ఇది ఉండేది, చిన్న ఏమంటారు దాన్ని, ప్లాస్టిక్ది ఉండేది అనమాట. అది తీసేసాను. మనం చేసే పూజల కన్నా అక్కడ వస్తువులు ఎక్కువైపోతున్నాయని ఎప్పుడైనా నాకు తెలిసి దేవుడి గదిలో ఎంత తక్కువ వస్తువులు ఉంటే దేవుడి గది అంత నీట్గా ఉంటుంది, మనకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. నేను పాత సామాన్లు అంటే అది దేవుడి సామాన్లు అవన్నీ ఒక డబ్బాలో ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట. అది అవసరమైతేనే తీస్తాను, లేకపోతే తీయను. ఎందుకంటే ఒక ముందు అంతా చాలా హడ దేవుడి పూజ అన్నా ఏదైనా రెడీ చేసుకోవాలన్నా భలే హడావిడి పడిపోయేదాన్ని. పిల్ల ఈ ఆ టైంలో పిల్లలు ఏమైనా అడ్డొచ్చినా ఏం వచ్చినా తిట్టేసేసి వాళ్ళు కాలేజీల టైం అయిపోయినా పట్టించుకోకుండా హడావిడి హడావిడిగా. ఇప్పుడు అట్లా ఏం లేదు. పిల్లలందరూ కాలేజీలకు వెళ్ళిపోయిన తర్వాత నా పని అంతా అయిపోయి ఇంక వంటగదిలోకి వెళ్ళే పని లేదు. అంటే లేట్ ఉండదులేండి, ఏదైనా ఎయిట్ థర్టీ లోపే అయిపోతుంది. మరి పది గంటలకో పదకొండు గంటలకు అట్లా పూజలేమి చేయను, ప్రశాంతంగా చేసుకుంటాను. పక్కన ఆ నామాలు వస్తే నా నామాలు కూడా నా నోట్లో నుంచి చెప్పుకుంటాను, ఎందుకంటే పుస్తకంలో చదవక్కర్లేదు కదా, అది చెప్పిన తర్వాతే చెప్పుకుంటాను అనమాట. సో అట్లాగా నేను దుర్గమ్మని, మా హస్బెండ్కి దుర్గమ్మ అన్న శివుడు అన్న బాగా ఇష్టం, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం మీకు తెలుసు. కానీ ఈ మధ్యన శివుడి మీద మంచి ఇంకా అసలు చాలా అంటే నాకు చాలా నమ్మకం ఎక్కువగా కలిగిందనమాట. కారణం ఏమిటంటే దానికి నేను ఒక కారణం చెప్తాను. నేను చాలా చాగంటి వారి చాలా ఇవి చూశానన్నమాట, ప్రవచనాలు చూశాను. అతను చెప్పినవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి, నిజమే అని అనిపించింది. ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు కాదు, మంచినీళ్ళు పోస్తే సరిపోతుంది, ఏమంత అంటే ఏవేవో పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు, కానీ ఒకటి మాత్రం చేయాలి, భక్తితో చేయాలి. సో నేను శివుణ్ణి కొంచెం ఎక్కువగా నమ్మడం మొదలుపెట్టాను అనమాట. యాక్చువల్లీ రియల్గా చెప్పాలంటే శివుణ్ణి నమ్మిన నుంచి నాకు చాలా ప్రశాంతత అనిపించింది అనమాట. అంటే వెంకటేశ్వర స్వామిని నమ్మితే అనిపించలేదని కాదు, వెంకటేశ్వర స్వామిని నమ్మినప్పుడు స్వార్థంతో ప్ర పూజ చేసేనేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అలాంటి ఆయన వడ్డీ వడ్డీ కాసులు వారు కదా, కాస్త ఎంతో కొంత అతని దగ్గర డబ్బు ఉందని చిన్న ఆశ ఉంటుంది. అదే శివుడి దగ్గర ఏమి ఉండదు, ప్రేమ తప్ప. ఆయన కరుణించాడంటే రెండు నిమిషాలు. సో అందుకని ఇంకా నేను అందరినీ ఈక్వల్గా చూద్దామని అనుకుంటున్నాను. అయితే ఏమైంది, ఇప్పుడు నేను మీకు తెలుసు నేను అక్కడ దీపం పెట్టుకుంటానని చెప్పేసి, అన్నపూర్ణాదేవికి దీపం పెట్టుకుంటానని చెప్పి తెలుసు మీకు. అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురిది చూశాను, దీపం అన్నది ఎప్పుడు పెట్టాలి, ఎన్ని ఏ రోజున పెట్టాలి, అసలు అసలు దీపాన్ని పెట్టేటప్పుడు ఏమవుతుందని కొన్ని చాలా వీడియోస్ చూశాను. అక్కడ నాకు కొంచెం చిన్నది నేను చేస్తుంది తప్పు అన్నది మాత్రంకి గ్రహించాను అనమాట. అంటే పూర్వకాలంలో పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఒక అతను చెప్పారు, చెప్పకూడదు నా నోటితో చెప్పకూడదు అనుకుంటున్నాను, అది నా మీద చాలా ప్రభావం చూపించింది. సో అందుకని చెప్పేసి ఏం చేస్తున్నాను, అట్లాగ నీట్గా రోజు క్లీన్ చేసి రోజు క్లీన్ చేసేసుకొని అన్నపూర్ణదేవికి పువ్వులు పెట్టేసి ఒక అగరబత్తి కానీ లేకపోతే మన ఏమంటారు ధూప్ కడ్డీ కానీ, లేదంటే ఇంట్లో ఎప్పుడు వేస్తుంటాను కదా, ఇంట్లో ధూపం వేస్తాను, ధూపం చూపిస్తున్నాను అనమాట. ఆ దీపం ఒక్క శుక్రవారం రోజు అట్లా పెట్టుకుంటున్నాను. అది కూడా మేబీ చేంజ్, ఆ దేవుణ్ణి అయితే అక్కడి నుంచి తీయను, ఎందుకంటే అది నా సెంటిమెంట్, మీకు చెప్పాను నీకు మీ అది దానివల్ల ఏ రోజు కూడా అన్నపూర్ణ దేవి వల్ల తిండికి ఎప్పుడు లోటు కలగలేదు మాకని.
నేనేదో నా మట్టుగా నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామని చెప్పి బెడ్రూమ్లోకి వచ్చి కూర్చుంటే నా పక్కనే వచ్చేసాయి. నేను ఎలా ఇస్తాను ఇంకా, అదేమో అంతంత సౌండ్లు చేస్తుంది. చిన్న తల్లి ఏమో పడుకుంది. టైం వచ్చి సాయంత్రం వచ్చి ఐదున్నర అయ్యింది. వాటి ఫుడ్ అవి తినేసాయి. సైలెంట్గా ఉండవే అన్నా అది ఉండటం లేదు. నేను ఇంకెలా వాయిస్ ఓవర్ ఇస్తాను? ఆపవే రౌడీ అన్నా సరే ఏసీ ఏసీ అని పడుకుంటుందేమో చల్లగా అని అనుకుంటే లేదా సౌండ్స్ వినండి ఒకసారి. అది పరిస్థితి. నేను ఎట్లా ఇచ్చేది వాయిస్? నేను వాయిస్ ఇస్తేనో పక్క నుంచి ఆ వా దాని దాని సౌండ్ వస్తుంది. ఇది నా పరిస్థితి. ఏం హాల్లో పడుకోవచ్చు కదా, లేదు నేను ఎక్కడుంటే అక్కడుంటాయి ఇవి. ఎంత చక్కగా పడుకున్నాయో. నన్ను పని చేసుకుని కూడా పని చేసుకొని ఇవ్వు. వంటగదికి వెళ్తే వంటగదికి, బెడ్రూమ్కి వస్తే బెడ్రూమ్కి. ఇది నా పరిస్థితి.
మా పిల్లలు వాళ్ళ నాన్న చేతి ఫుడ్ మిస్ అవుతున్నారని చెప్పి నాకు నాకు అనిపించింది అనమాట. అడిగాను మీకేం కావాలో చెప్పండి అంటే, నీకేం చేయటం రాదు కదా అన్నారు. మీకేం కావాలో చెప్తే నేను యూట్యూబ్లో చూసైనా నేర్చుకొని మీకు వండి పెడతానని చెప్పాను. అయితే టమాటా రైస్ చెయ్యని చెప్పి అన్నారు. సో టమాటా రైస్ చేద్దామని ప్రిపేర్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఎట్లా అంటే తన యూట్యూబ్ అవి అవేమి చూడరు. తనకి అన్ని చాలా వరకు అన్ని వంటలు ఏ ఎంత ఎంత వంట అయినా సరే తను చేసేస్తారనమాట. పిల్లలకి ఏం కావాలని అడిగి మరీ చేస్తారు. సో పిల్లలు మిస్ అవుతున్నారని వాళ్ళ మాటల్లో నాకు అర్థమైంది, నానంటే ఇలా చేసేవారు అలా చేసేవారు అని చెప్పి. సరే నాన్న మీకేం కావాలి నేను రోజు నేను చేసి పెడతానని చెప్పేసేసి వాళ్ళ కోసం ప్రిపేర్ చేయడం మొదలుపెట్టాను అనమాట. నేను ఇంత కష్టపడి చేస్తుంటే ఆ పక్క నుంచి సెటార్లు వేస్తున్నారు, అది ఎలా ఉంటుందో తిండి మనం తినగలమో లేదో అని చెప్పి. కానీ నేను చే అసలు ఏ విషయంలో అని తెలియని విషయాల్లో దూరను. ఒకవేళ నేను అందులో అడుగు పెట్టాను అంటేనే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటేనే అడుగు పెడతాను, లేకపోతే నేను ఆ విషయంలో దూరను అనమాట. సో చేసేది ఒక నాలుగైదు వీడియోస్ చూశాను టమాటా రైస్ అంటే మీ అందరికి చే చేయడం వచ్చుంటుంది.
నేను నాకు చేయటం రాదనమాట. కానీ ఒకటి తెలిసింది, నేను ఈ టమాటా రైస్ వండిన తర్వాత ఇంత ఈజీనా, ఇంత దీనికోసమా నేను ఏమి చేయకుండా ఉన్నాను అనిపించింది. చాలా బాగుంది. మా పిల్లలు అదే అన్నారు, చాలా బాగా చేసావు మమ్మీ, సాల్ట్ కొంచెం తక్కువ అని చెప్పన్నారు. నేను సాల్ట్ కానీ షుగర్ కానీ చాలా తక్కువ వేస్తాను, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు అని చెప్పేసి. సో అట్లా ప్రిపేర్ చేశానన్నమాట. మొత్తం అదంతా అయ్యేసరికి ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోయింది. ఇందులో మామూలుగానే వంట చేయొచ్చు, కానీ నాకు వంట చేసినప్పుడు కూడా చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా చాలా నీట్గా ఉండాలి. ఆ పక్కన అది ఉడుకుతుండగానే పక్కన గిన్నెలు తోమేసుకోవాలి. అది బ్యాడ్ హ్యాబిటో గుడ్ హ్యాబిటో నాకు తెలీదు. మీరు కూడా వంట చేస్తూ కూడా పక్కన గిన్నెలు తోమేసుకోవడం, వంట బండ సర్దేసుకోవడం ఎవరికైనా అలవాటు ఉందా? ఎవరైనా అలవాటు ఉంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. నాలాంటి పిచ్చోళ్ళు ఉన్నారని చెప్పి నేను తెలుసుకుంటాను. మొత్తానికైతే నా కుక్కరు అదే కుక్కర్ విజిల్ పెట్టి రెండు విజిల్స్కే ఆపేసాను అనమాట. అది టూ విజిల్స్ రైస్ కూడా నాకు టూ విజిల్స్కే అయిపోతుంది కదా అని చెప్పి కొంచెం టేస్ట్ చూశాను, ఉప్పు తక్కువ ఎక్కువ అని చెప్పి తగ్గింది. యాక్చువల్లీ నాకు తగ్గింది అనిపించింది, నాకే అనిపించింది అంటే పిల్లలకి చాలా తక్కువ అని చెప్పేసి ఇంకా నేను కలిపేసాను, ఇది ఉప్పేసేసాను అనమాట. టూ విజిల్స్ వచ్చేసాయి. విజిల్స్ వచ్చేసిన తర్వాత వాళ్ళ కోసం ప్లేట్లు తీసుకొచ్చి చక్కగా డెకరేషన్ చేస్తుంటే పక్క నుంచి నన్ను కామెంట్ చేస్తున్నాడు. పెరుగు చట్నీ కూడా చేస్తానంటే మమ్మీ నువ్వేనా, నాకు చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి మా చిన్నోడు అన్నాడు. వాళ్ళందరికీ రెడీ చేసి వాళ్ళిద్దరికీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. వాడిని చూడండి నన్ను ఎట్లా సటార్లు వేస్తున్నాడో వాడు. తిన్న తర్వాత ఏమో చాలా బాగుంది అని చెప్పి అన్నాడు అనమాట. సరేనండి, నా టమాటా రైస్ గురించి పక్కన వదిలేద్దాం కానీ తిన్న ఇప్పుడు వండిన తర్వాత తినక తప్పదు, తినకపోతే తన్నులు ఉంటుంది. సో అది ప్రాబ్లం లేదు. కొత్తగా వచ్చిన నా సబ్స్క్రైబర్స్కి వీళ్ళందరికీ welcome to besties vlogs అండి. మీ మీ ఆదరణ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను కొత్త వీడియోస్ పెట్టేటప్పుడు నాకు కొంచెం సపోర్ట్ చేయండి. యాక్చువల్లీ ఈ మధ్యన ఫాలోవర్స్ చాలా తగ్గారు. తగ్గడం మీన్స్ కొత్త వాళ్ళు ఎవ్వరూ రావటం లేదు. పెద్దగా ఇంట్రెస్ట్ లేదా లేకపోతే నేనే సరిగ్గా పోస్ట్ చేయట్లేదా ఏంటో తెలియట్లేదు. సో మీరు నాకు ఎంకరేజ్ చేసి మంచి కామెంట్స్ పెడితేనే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికి నేను ఇంట్రెస్ట్గా ఉంటాను. దయచేసి మీరు నా వీడియోస్ అన్నీ చూడండి. ఎక్కడైనా ప్రాబ్లం ఉండి తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో ఇవ్వండి. సో ఇగండి మా పిల్లలు మొత్తానికి కూర్చుని పోయారనమాట. అది చూడు వెధవ ఏ ఫింగర్ చూపించాడో, అప్పటికే తిడుతున్నా. వాడికి వెళ్ళి రెండు దెబ్బలు కొట్టాను. యాక్చువల్లీ ఇది కట్ చేద్దాం అనుకున్నాను, దీంట్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. జస్ట్ వాళ్ళ బ్రదర్ కోసమే అట్లా పెట్టాడు, వేరే విధంగా అనుకోకండి. తిని కొంచెమే తింటున్నావు తినంటే అగో చూడు నన్ను ఎట్లా అంటున్నాడో వాడు. సో మీరందరూ నన్ను ఆదరించాలని, నా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను నేను. మీరు ఇట్లాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు కూడా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకైనా సరే నాకు ఫాలో సబ్స్క్రైబ్ చేయించి నా వీడియోస్ చూపించండి, నచ్చాయో లేదో చెప్పమని చెప్పండి. అది ఇది మీకు బలవంతం కాదండి, మీకు నచ్చితేనే చేయండి, లేదంటే లేదు. నా వీడియో షార్ట్స్ కూడా ఈ మధ్యన ఎందుకో తెలియదు, మేబీ నేను లేట్గా అంటే
పోస్ట్ చేయడం వల్ల, టైం ఇవ్వటం వల్ల, గ్యాప్ ఇవ్వటం వల్ల నాకు తెలీదు, కొంచెం ఫాలోవర్స్ అదే సబ్స్క్రైబర్స్ బాగా పెరగటం మానేశారనమాట. సో మీరందరూ నాతో దయతలిచి మీ వాళ్ళకి ఎవరందరికీ నా వీడియోస్ చూపించి బాగుంటే లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. బాయ్ అండి అందరికీ, thank you so much.